Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి వీరికి ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం అయితే దొరుకుతుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే స్త్రీ పురుషులకు కూడా వశీకరణం చేయబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఇక ఈ మేష రాశిలో మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా అందమైన మనసు అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వీరికి ఇష్టం. ఇక దానివల్ల వీరికి శత్రువులు అయితే చాలా అధిక సంఖ్యలో అయితే ఉంటారు. కొంతమంది వీరి నుండి కూడా దూరం అయిపోతూ ఉంటారు. వీరికి ఎవ్వరికి కూడా మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం అయితే చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా ఈ యొక్క మేషరాశి వారికి సహాయం అనేది చెయ్యరు. వీరి దగ్గర కూడా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలైతే ఈ యొక్క రాశి వారు పడ్డారని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా ఈ యొక్క మేషరాశి వారికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రాశి వారికి ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక వీరి జీవితంలో చాలాసార్లు కూడా రివర్స్ అవుతూ ఉంటాయి. మీకు టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదు. ఇక్కడ నుంచి మీకు మంచి సమయం అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా మీ పైన ఉండబోతుంది. ఇక మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి ఈ సమస్యలలో అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దేవుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండబోతుంది. ఇక ఈ రాశి వారికి మీ మీద దయ చూపించి చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకాలు అనేవి ఉండవని చెప్పుకోవచ్చు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపించినట్లయితే దానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అయితే ఇక్కడి నుంచి అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే మారబోతుంది. ఇక రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అయితే ఈ యొక్క రాశి వారు చూడబోతుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఇతరులను అందరినీ నమ్మటం, ట్రస్ట్ అనేది ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఈ ట్రస్ట్ని మీ వాళ్ళ ఎంతో ఈజీగా బ్రేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్ళకి మీ ప్రతి ఒక్క పనులు అప్పజెప్పడం లేదా వాళ్ళ చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఇలాంటి పనులైతే ఈ యొక్క రాశి వారు చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి మాత్రం వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. అది మనం చాలాసార్లు వింటూ ఉంటాము. దీని పరిస్థితులు కూడా నాశనం చేయాలని చెప్పి కొంతమంది వ్యక్తులైతే మీ పైన కుట్రాలు పన్నుతూ ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. కానీ మీరు తొందరపడి అందరినీ కూడా నమ్మకూడదు. అలాగే మీ పనులు మీరే చేసుకుంటే కాబట్టి వాళ్లకు అవకాశం అనేది అస్సలు ఉండదు. అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఇతరులకు అప్పజెప్పకపోవడమే చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు నమ్మి మీ యొక్క పనులు వారికి అప్పజెప్పినట్లయితే వారు ఎలాంటన్నా ఆటంకాలు కలిగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పని ఇక్కడికి నుంచి సులభంగా అయిపోతూ ఉంటుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీకు ఎన్ని కష్టాలు సమస్యలు అనేవి తీరబోతున్నాయి. జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి ప్రమోషన్ రావటం, అలాగే కొత్త ఛాన్సులు రావటం, ఇక వివాహం జరగట్లేదని ఎదురు చూస్తున్న వారికి అయితే వారికి మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే ప్రేమలో ఉన్న వారికి ఈ యొక్క మేషరాశి వారికి మీ పెద్దలను ఒప్పించడం, వారు ఒప్పుకోవడం ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఇలాంటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటి మంచి గుడ్ న్యూస్లు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కటి కూడా పెళ్ళికి సంబంధించి కావచ్చు, జాబుకు సంబంధించి కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఎవరైతే చెయ్యాలి అని వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెట్టింతల పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు పెట్టుబడికి రాబడి అనేది బాగా రాబోతుంది. ఇక రోజున మీకు ఖచ్చితంగా గ్రహాలు అనుకూలించడం వల్ల మీ యొక్క సమస్యలు కూడా ఈ రోజున తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు మీ ఇంట్లో ఒక పండగ వాతావరణాన్ని కూడా నింపుతుంది. వివాహితులకు ఇది చక్కటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక మీ ఇంట్లో గ్రహాలు ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ భాగస్వామితో కలిసి ఇంట్లోనే ఎక్కువగా సమయాన్ని అయితే గడపండి. ఇక బయట ప్రపంచంలో టెన్షన్లు పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా మాట్లాడుకోవడానికి ఈ గ్రహస్థితి అద్భుతంగా సహకరిస్తుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారికి ప్రేమికులకు కూడా ఈ రోజైతే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు అయితే మీ ప్రేమను, మీ ప్రేమ భావాలను మీ భాగస్వామికి అందంగా సున్నితంగా తెలియజేయగలుగుతారు. ఇక ఈ రో ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకైతే సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటి పెద్ద గుడ్ న్యూస్లు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ రోజున. ఎందుకంటే ఈ రోజున మీకు గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి. మీరు చేయలేని పనులు కూడా ఈ రోజునైతే పూర్తవుతాయి. వాటికి ఎలాంటి ఆటంకాలు కూడా రాకుండా ఉంటాయి. ఇక అద్భుతమైన ఫలితాలు వింటారు, అలాగే గుడ్ న్యూస్లు వింటారు. ఇలా మీకు చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో అనేది చూడండి. ఎందుకంటే ఇందులో మీ యొక్క గుడ్ న్యూస్లు అనేవి ఉన్నాయి కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి.